హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ udaybhaskerని. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు వచ్చేసి ఎవరన్నా ఇది
ఇది కురవగూడ sardharnagar అన్న.
కూడా కూడా sardharnagar. మనకి ఇప్పుడు మన తాన లోడ్ ఎన్ని తినానా?
పది
పది యాభై లోడ్ తినాయి. మన ధరలు ఎంత నుంచి పెట్టుకుందాం మన?
డెబ్బై నుంచి లక్ష పది లక్ష పదిహేను వరకు ఉంటుంది.
మనం పాలు ఎంత వరకు పెట్టుకోవాలన్నా? డెబ్బై నుంచి మన లక్ష పది వరకు ఉన్నాయి కదా,
ఆరు నుంచి పది వరకు ఇస్తాను.
ఆరు నుంచి పది వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అయితే మనకు ఫస్ట్ అయితే పెద్ద పెద్ద ఆవులు చూపిస్తాం, తర్వాత అయితే చిన్న చిన్న ఆవులు చూపిస్తాం. మనకు డెబ్బై వేల నుంచి కూడా ఉన్నాయన్నమాట. అండ్ మనకి చూపిస్తారండి. ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి రండి. ఓకే, డెబ్బై నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకైతే ఫస్ట్ కొత్త అయిపోయిన మళ్ళీ ఇది పెద్దవా అన్నిట్లకంటే?
పెద్దవనా?
ఓకే, అన్నిట్లకంటే పెద్ద అంట ఫ్రెండ్స్. మనకైతే పెద్దవని అయితే చూపిస్తారు. దీని కథ చెప్పు మళ్ళీ.
ఇది వచ్చేసి ఒకటి పదిహేను చెప్పినాను.
ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నావు. ఓకే, మళ్ళీ ఒక లక్ష పదిహేను వేలు పదిహేను వేలు చెప్తున్నా. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుందా?
తగ్గుతుందన్న, ఐదు ఆరు వేలు తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతుంది? ఐదారు వేలు తగ్గుతాయి. ఇప్పుడు అన్ని అన్నిట్లకంటే పెద్దవి కాబట్టి ఫస్ట్ అయితే వీడియో చూపిస్తున్నా ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
కాలేదన్న, ఇంకా రెండు రెండు రోజులు ఉంటుందన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా? ఇంకా రెండు రోజుల సమయం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తానికి అయితే అయిపోయింది, అట్టర్ నిండిపోయింది అనమాట మనకైతే. అండ్ ఒక టూ డేస్ వరకు అయితే సమయం పెట్టుకోండి. శనకట్టు చూడండి, ఇంకా మనకి పొడుగు చూడండి, చూడొచ్చు. మనకు వచ్చేసి దీనికైతే ఒక లక్ష పదిహేను వేలు చెప్తారు. మనకైతే ఇది అన్నిట్లకంటే పెద్దవి కాబట్టి ఫస్ట్ అయితే చూపిస్తాను అనమాట. ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
సెకండ్ లాక్
సెకండ్ లొకేషన్ అంటే మనకైతే హెచ్ఎఫ్ అనమాట, హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోండి అన్న. రెండవ కథ చెప్పనా?
దీనికి వచ్చేసి ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది ఒకటి పది చెప్తున్నావు. ఇప్పుడు పెద్ద పెద్ద ఆవులు అయితే ఫస్ట్లు చెప్తున్నాం ఫ్రెండ్స్, ఫస్ట్ చెప్తున్నాం అనమాట మనకైతే. ఇప్పుడు అది దీని కథ చెప్పు. ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
సెకండ్ లాక్ వచ్చిన
సెకండ్ లొకేషన్ అంటే మనకు వచ్చేసి ఇది బ్రీడ్ ఏం HF breed.
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్న, ఇంకా పది రోజులు టైం.
ఇంకా పది రోజులు అయితే టైం ఉందంట మనకైతే. హావ్ అయితే చూడండి బాగానే ఉంది మనకు వచ్చేసి, చూసినారు కదా. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే మినిమం పాలు ఎంత వరకు వచ్చానా? ఈ పచ్చి అయితే పాలు ఎంత వరకు వచ్చానా?
పది పది చెప్పి నన్ను రైతు
పది పది. మనం ఎంత ఎంతవరకు కట్టుకోవచ్చు?
ఇక రెండు మూడు లీటర్లు అటు ఇటు ఇస్తాను.
ఇది దీని అయితే కూడానా? ఓకే, మనకైతే పది దీని అయితే కూడా పది పది పెట్టుకోమంటారు మనకైతే. అండ్ చూడొచ్చు మనకైతే దీని ధర అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట మనకైతే. శనకట్టు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఆవైతే శనకట్టు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. ఓకే, చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే అంటే చెప్పిన ధర కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. నెక్స్ట్ షాప్ కథ అయిపోయినా?
ఇది వచ్చేసి ఒకటి పదిహేను అన్న.
ఒకటి పదిహేను. ఓకే, ఒకటి పదిహేను అయితే చెప్తాను అనమాట. ఆవు చూడండి, ఇంకా లట్టర్ చూడండి. మనకు వచ్చేసి డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్న, ఇంకా పెట్టుకోవచ్చు అన్న, రెండు రోజులు మూడు రోజులు.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్న? ఒక టూ త్రీ డేస్ వరకు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకి శనకట్టు చూడండి, ఇంకా అన్ని చల్ల అయితే సమానం ఉన్నాయన్నమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు దీని అయితే పది పది వరకు అయితే పాలు పెట్టుకోండి. ఇప్పుడు రైతు అయితే చెప్పారంట మనకైతే, మనం వెంటనే బట్టి ఉంటాం అనమాట దీన్ని. ఇప్పుడు ఏంటంటారా ఇది ఎన్నో లొకేషన్ ఉంటారా?
సెకండ్
సెకండ్ లాక్టేషన్ అంటే మనకు వచ్చేసి చూడొచ్చు. బ్రీడ్ బ్రీడ్ చూడండి, హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. ఇప్పుడు ఇది అంటే ధర ఒక లక్ష ఒక లక్ష పదిహేను వేలు అయితే చెప్తారు. అయితే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట మనకైతే. చూడొచ్చు. సో ఈ యావకథ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న నెక్స్ట్ కొత్త చెప్పన్నా?
ఎనభై ఐదు వేలు చెప్పినానా?
ఎనభై ఐదు వేలు చెప్తున్నావు అన్న. ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఫస్ట్ అంటే తరపా?
అవన్న తరపు.
ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇది దీని అయితే పాలు చెప్పడానికి రాదన్న.
చెప్పడానికి రాదన్న.
ఇప్పుడు మనం అంటే మినిమం ఒక చెప్పండి అన్న, ఒక ఆరు వరకు పెట్టుకోవచ్చా? ఆరు వరకు ఒక ఆరు ఏడు వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. పొడుగు చూస్తే అర్థమైపోతుంది అట్లా అని చెప్పేసి. దీని డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్న, ఇంకా మూడు మూడు నాలుగు రోజులు ఉంటుందన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న? ఒక మూడు నాలుగు రోజులు, త్రీ ఫోర్ డేస్ వరకు అయితే సమయం పెట్టుకోండి ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే చూడొచ్చు. అండ్ ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకు వచ్చేసి. అండ్ హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకి ఇది అయితే. ఇక దీన్ని పొడుగు చూడండి, ఇక పొడుగు నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఒక డెలివరీ సమయం అయితే త్రీ టూ త్రీ డేస్ అయితే పెట్టుకోండి. ఓకే, దీని ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు అన్న. ఓకే, ఎనభై ఐదు వేలు చెప్తారు. అంటే చెప్పిన ధర కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట. ఓకే, చూడొచ్చు. సో కొత్త పనా
ఇది వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్పినాను.
లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది దీనికి డెలివరీ అయిపోయిందా? ఇది
కాలేదన్న, పదిహేను రోజులు టైం ఉంది.
డెలివరీ సమయమా? ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఇది థర్డ్ లాక్టేషన్
ఒక మూడో అయితే అన్న అంటారు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇప్పుడు దీని అయితే మినిమం పాల చెప్పచ్చి చెప్పండి అన్న.
పన్నెండు పన్నెండు అన్న పూటకి
పూటకి ఇరవై నాలుగు లీటర్లు పెట్టుకోవచ్చా ఒకరోజు?
ఒకరోజు.
ఒకరోజు ఇరవై నాలుగు లీటర్లు పెట్టుకోవచ్చు అంట. ఇది మొత్తం లూజ్ ఉంది ఫ్రెండ్స్. ఇది అంతా నిండిపోయిన తర్వాత అయితే ఆవైతే ఇంత అనమాట మనకైతే. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి డెలివరీ సమయం. ఇక్కడ పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. శనకట్టు కూడా అన్నీ అయితే సమానం ఉన్నాయి అనమాట మనకైతే. మనం చూడొచ్చు. ఇప్పుడు అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
బ్రీడ్ జెర్సీ బ్రీడ్ అన్న.
జెర్సా? జెర్సీ క్రాస్ అనమాట మనకు వచ్చేసి. బ్రీడ్ అయితే చూసినారా, సెకండ్ లాక్టేషన్ అనమాట. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి రండి అన్న. నెక్స్ట్ షాప్ కొత్త చెప్పనా?
ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్పినా.
ఎనభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. అది ఎన్నో లాక్టేషన్ అన్న?
Third lactation.
Third lactation. Okay, delivery అయిపోయిందా?
కాలేదన్న, పది రోజులు టైం ఉంది.
పది రోజులు టైం పడుతుంది. పది రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. పొడుగు నరాలు చూడండి, దీనికైతే ఒక పాల నరాలు చూడండి అండ్ పొడుగు నరాలు చూడండి. అండ్ మనకైతే ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇంకా అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే మనకు దీని అయితే మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చా?
దీని దగ్గర మినిమం వచ్చేసి పూటకి ఎనిమిది వరకు.
ఓకే, మనకు పూటకైతే ఇంతవరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారు కదా ఆవు బ్రీడ్ చూడండి మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తారన్నా?
ఎనభై ఐదు చెప్తున్నాను.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. దీని పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ విధంగా అవుతుంది అనమాట పొడుగు నరాలు అయితే. అండ్ మనకి.